కాంగ్రెస్లో ఎంపీ టికెట్లకు ఫుల్ డిమాండ్ ఏర్పడింది. ఎంపీ టికెట్ ఆశిస్తున్న నేతలు గాంధీ భవన్లో దరఖాస్తు చేసుకుంటున్నారు. ఇక అప్లికేషన్లు ఇవ్వడానికి ఇవాళ ఆఖరు తేదీ. నిన్నటి వరకు ఎంపీ టికెట్ కోసం నూట నలభై ఒక్క మంది ఆశావహులు దరఖాస్తు చేసుకున్నారు. రిజర్వేషన్ ఉన్న సెగ్మెంట్లకు ఎక్కువగా అప్లికేషన్లు వచ్చినట్టు తెలుస్తోంది. ఖమ్మం ఎంపీ సీటు కోసం పెద్దపల్లి లీడర్ పెద్ద లీడర్లు పోటీలో ఉన్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి నందిని తరపున ఖమ్మం సీటుకు అప్లికేషన్ దాఖలైంది. ఉదయం ఖమ్మం నుంచి భారీ ర్యాలీగా బయలుదేరి గాంధీభవన్ చేరుకోనున్నారు భట్టి సతీమణి. ఇక హైదరాబాద్ సీటు కోసం ముగ్గురు మైనారిటీ నేతలు దరఖాస్తు చేసుకున్నట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ ఎంపీ టికెట్ల దరఖాస్తులకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ రాజు లైవ్ లో అందిస్తారు. రాజు, డీటెయిల్స్ ఏంటి?
Thank you Aparna. Congress పార్టీలో ఎంపీ సీట్లకు ఫుల్ డిమాండ్ ఏర్పడింది. జనవరి ముప్పై నుంచి వెళ్ళి అప్లికేషన్లు గాంధీ భవన్ స్వీకరిస్తుంది. అయితే ఆశా వాళ్ళు పెద్ద ఎత్తున గాంధీ భవన్కి వచ్చి అప్లికేషన్స్ను సబ్మిట్ చేస్తున్న పరిస్థితి. అయితే మొదటి మూడు రోజులు మాత్రం కేవలం నలభై నలభై ఒకటి అప్లికేషన్స్ మాత్రమే వచ్చాయి. కానీ నిన్న ఒక్కరోజు మాత్రమే వంద అప్లికేషన్స్ వచ్చాయి. దీంతో చాలామంది ఆశావాళ్ళు అయితే కాంగ్రెస్ ఎంపీ టికెట్లకు సీరియస్గా ట్రై చేస్తున్నట్లయితే దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. ఒకవైపు గాంధీ భవన్లో అప్లికేషన్స్ పెడుతున్నారు ఆశావాళ్ళు, ఢిల్లీకి వెళ్ళి లాబింగ్ చేస్తున్నారు చాలామంది నేతలు. అంటే గల్లీ స్థాయి నుంచి లీడర్ నుంచి లీడర్ నుంచి మొదలుకుంటే ఢిల్లీ స్థాయి లీడర్ల దాకా కాంగ్రెస్ పార్టీ ఈసారి ఎంపీ బరిలో ఉండాలి, కాంగ్రెస్ పార్టీ టికెట్ తీసుకు దక్కించుకోవాలి, ఎంపీ బరిలో ఉండాలి, ఈ ఈజీగా గెలిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఎంపీగా నిలబడితే సులువుగా గెలిచే అవకాశం ఉంటుందని కాంగ్రెస్ పార్టీ నేతలు భావిస్తున్నారు. అదే తరహాలో పారిశ్రామికవేత్తలు కావచ్చు, అదేవిధంగా మరికొంతమంది ఇతరులు ప్రభుత్వ ఉద్యోగులు కూడా కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ల కోసం చాలా సీరియస్గా ట్రై చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎక్కువ సంఖ్యలో ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గం నుంచి వెళ్ళి చూసుకున్నట్లయితే డజన్కు పైగా అప్లికేషన్స్ ఇప్పటివరకే వచ్చాయి. ఇవాళ చివరి రోజు కావడంతో ఇవాళ కూడా వంద నుండి నూట యాభై అప్లికేషన్స్ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. చాలా ప్రధానంగా అంటే కాంగ్రెస్ పార్టీలో మంత్రులుగా ఉన్న ప్రజెంట్ ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్న వాళ్ళు కూడా వారి కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళ సంబంధించిన బంధువులు కావచ్చు అప్లికేషన్స్ పెట్టుకుంటున్నారు. ఈసారి ఎట్లయినా ఎంపీ బరిలో ఉండాలని దిగాలని కూడా భావిస్తున్నారు. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే ఎక్కువగా ఖమ్మం కావచ్చు, అదేవిధంగా మల్కాజ్గిరి ఈ రెండు జనరల్ స్థానాలకు ఎక్కువగా పోటీ ఉంది. అదేవిధంగా రిజర్వ్డ్ సెగ్మెంట్లు ఏవైతే ఉన్నాయో వరంగల్ కావచ్చు, పెద్దపల్లి కావచ్చు, నాగర్ కర్నూలు ఇలాంటి రిజర్వ్ సెగ్మెంట్, ఎస్సీ రిజర్వ్ కావచ్చు, ఎస్టీ రిజర్వ్ ఆదిలాబాద్ కావచ్చు, మహబూబాబాద్, ఈ రిజర్వ్ సెగ్మెంట్లో కూడా చాలా తీవ్రమైన పోటీ అయితే కనబడుతుంది. చాలామంది నేతలు ఆశా వాళ్ళు అయితే దరఖాస్తులు చేసుకుంటున్నారు. ప్రధానంగా ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గానికి ఒకసారి చూసుకున్నట్లయితే ఖమ్మంలో ఖమ్మం జిల్లాకు సంబంధించిన అక్కడ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళ సోదరుడు ప్రసాద్ రెడ్డి దరఖాస్తు చేసుకున్నారు. అదేవిధంగా డిప్యూటీ సీఎంగా ఉన్న భట్టి విక్రమార్క వాళ్ళ సతీమణి నందిని మొన్న అప్లికేషన్ పంపారు. ఇవాళ ఆమె నేరుగా వచ్చి మరొక అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి గాంధీ భవన్కి మరొక సేపట్లో రాబోతున్నారు. అదేవిధంగా రేణుకా చౌదరి కూడా ఖమ్మం సీటు కావాలని డిమాండ్ చేస్తున్నారు. విహెచ్ కూడా ఖమ్మం సీటే కావాలని పట్టుబడుతున్నారు. దాంతోపాటు పారిశ్రామిక పారిశ్రామికవేత్తలు కూడా ఒకరిద్దరు పారిశ్రామికవేత్తలు కూడా ఖమ్మం సీటుకు అప్లై చేసుకున్నట్లు తెలుస్తుంది. హాట్ కేక్ లాగా మారిపోయింది ఖమ్మం సీటు. ఎందుకంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మెజార్టీ సీట్లు ఆల్మోస్ట్ అన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అక్కడ బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అసలు వాళ్ళకు ఉనికి లేదు కాబట్టి అక్కడ ఈజీగా గెలిచే అవకాశం ఉంటుందని చాలామంది కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, ఇతరులు కావచ్చు ప్రయత్నాలు చేస్తున్నారు. మొన్న మొన్నటి వరకు వైద్య ఆరోగ్య శాఖ డిహెచ్గా ఉన్న గడల శ్రీనివాసరావు కూడా ఖమ్మం సీటు కావాలని పట్టుబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఆయన నిన్న అప్లికేషన్ పెట్టుకున్నారు. ఆయనకు కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం లేదు. మొన్న గతంలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ టికెట్ కోసం చాలా సీరియస్గా ట్రై చేసిండు, కానీ అక్కడ ఆయనకు టికెట్ రాలేదు. సో ఇప్పుడు కాంగ్రెస్ ఎంపీ టికెట్ కోసం ఆయన సీరియస్గా ట్రై చేస్తున్నారు. ఆయన అప్లికేషన్ పెట్టుకున్నారు. ఖమ్మం కాదు అంటే సికింద్రాబాద్ టికెట్ అయినా ఇవ్వాలని కూడా ఆయన కోరుతున్నారు. ఆయన తరపున నిన్న ఆయన ఫ్రెండ్ రాము అనేటైనా వచ్చి ఆయన గాంధీ భవన్లో అప్లికేషన్ రెండో అప్లికేషన్ సబ్మిట్ చేశారు. డీడీ కూడా కట్టిండు, యాభై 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 డీడీ కట్టిండు. ఇక మిగిలిన పార్లమెంట్ సెగ్మెంట్ కూడా సేమ్ సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. మల్కాజ్గిరి పార్లమెంట్కు పెద్ద పెద్ద నేతలు కూడా పోటీ పడుతున్నారు. బండ్ల గణేష్ లాంటి నేతలు కూడా మల్కాజ్గిరి టికెట్ కావాలని పోటీ పడుతున్నారు. మిగిలిన రిజర్వ్ సెగ్మెంట్స్ కూడా పెద్దపల్లి కావచ్చు, అదేవిధంగా వరంగల్ కావచ్చు, నాగర్ కర్నూలు లాంటి సీట్లకు కూడా ఎక్కువగా డిమాండ్ ఉంది. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా మహబూబాబాద్ లాంటి పార్లమెంట్ నియోజకవర్గాన్ని కూడా దరఖాస్తు పెట్టుకున్నారు. చాలా మంది అయితే ఈసారి కాంగ్రెస్ టికెట్లకు, ఎంపీ టికెట్లకు కావాలని అయితే దరఖాస్తులు పెట్టుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇవాళ చివరి రోజు పెద్ద ఎత్తున అప్లికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్లు కాంగ్రెస్ సిబ్బంది కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. అపర్ణ.